జై శ్రీరామ్. వైజాగ్ ఆర్కే బీచ్లో శివరాత్రి రోజున చూడండి ఫ్రెండ్స్, ఎంత జనసమూహమో. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉన్నారండి. ఇంకా ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున సుబ్బరామరెడ్డి గారి సహకారంతో 1,08,00,000 శివలింగాలతో శివలింగం అయితే పెడతారు. ఈ శివలింగాన్ని మనకి కాళికాదేవి టెంపుల్ ఎదురుగా ఆర్కే బీచ్లో అయితే పెడతారండి. కోటి లింగాల శివార్చన కోసం అయితే పుణ్యనదుల నుంచి నీరు తెప్పిస్తారు. ఆ నీటిని మనం స్వయంగా వేయవచ్చు. ప్రతి సంవత్సరం కొన్ని కల్చర్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టేవారు. కానీ ఈ ఇయర్ అయితే నావీ వేళ ఉండడం వల్ల ఏ ప్రోగ్రామ్స్ అయితే పెట్టలేదండి. ఇంకా మొక్కుకున్న వారు ఇలా ప్రసాదాలు పంచుతూనే ఉంటారు. తిన్నవారు తింటూ చక్కగా శివస్మరణ చేసుకుంటూ ఇంకా ఆర్కే బీచ్లో గడిపేస్తారండి.
రండి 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 రండి.
అలాగలండి, మీరంతా ఎందుకు ఎగరేస్తున్నారు? అలాగలండి.
చూశారండి, ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీస్తో చక్కగా వచ్చి శివస్మరణ చేసుకుంటూ జాగారం చేస్తూ సముద్ర స్నానం అయితే చేసుకుంటారు. చూస్తున్నారా, వేలల్లో వచ్చారండి ఈ సంవత్సరం మాత్రం. ఇంకా షాపింగ్ అయితే మామూలుగా ఉండదండి ఆర్కే బీచ్లో శివరాత్రి రోజున. జేబులో డబ్బులు గట్టిగా ఉండాలి కానీ చక్కగా తినడానికి తిండి వస్తువులు ఉంటాయి, ఇంటికి సంబంధించినవి, పిల్లలకు సంబంధించినవి, ఇంకా మనం ఇంకా వస్త్రాలు కానీ, ఇంకా మంచి మంచి రింగులు, గాజులు ఇలాంటివన్నీ ఆర్కే బీచ్లో చాలా బాగుంటాయండి. చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు ఇంకా శివరాత్రి రోజున ఇక్కడ వ్యాపారం జరుగుతూనే ఉంటుంది. ఏరైతే కల్చర్ ప్రోగ్రామ్స్ ఏమీ పెట్టలేదు, నేవీ మేళ ఉండడం వల్ల ఇంకేమీ పెట్టలేదండి. అందరూ చక్కగా ఫ్యామిలీస్తో చక్కగా 12 వరకు కూర్చొని ఇంకా 12 అయిన తర్వాత ఇంకా చక్కగా సముద్ర స్నానాలు అయితే చేస్తారండి. ఇంకా లింగం చూశారు కదండి, 1,08,00,000 లింగాలు అది లింగాలతో ఇంకా లింగాన్ని అయితే పెడతారు. సుబ్బరామరెడ్డి గారు ప్రతి సంవత్సరం ఇలానే పెడతారండి. ఇంకా చూస్తున్నారండి ఎంత చక్కగా పానీపూరి నుంచి ఇంకా స్వీట్ కార్న్ నుంచి ఉపవాసం చేసి తిన్నవాళ్ళు తప్ప తినేవాళ్ళు మాత్రం ఎక్కువగానే ఉంటారండి. ఇంకా ఆర్కే బీచ్లో అయితే పిల్లల నుంచి పెద్దల వరకు అసలు నిద్ర అనేదే రాదు. చక్కగా జాగరం చేసుకుంటూ ఇంకా ఈ సరదాగా ఉంటుందండి ఆర్కే బీచ్లో మాత్రం శివరాత్రి రోజున మాత్రం. చూస్తున్నారా, మంచి మంచి బొమ్మలండి. ప్రతి సంవత్సరం కూడా బొమ్మలు కావాలంటే మాత్రం శివరాత్రి రోజున ఆర్కే బీచ్కి వస్తే చాలు. మంచి మంచి రాజస్థాన్ నుంచి ఈ బొమ్మలు గట్టా వారు వస్తారు. ఇంకెక్కువ మార్వాడీసేనండి ఇవన్నీ అమ్ముతారు. మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్, బొమ్మలు, ఇంకా ఇలా మట్టితో చేసిన ఇంకా చాలా ఎక్కువగా వ్యాపారం అయితే ఈ బొమ్మలే అవుతాయి. ప్రతి సంవత్సరం మేము కూడా కొనుక్కుంటాం. చూస్తున్నారండి చక్కగా 11:30 ఇలా అవుతుంది ఆ టైము. మీరు చూస్తున్నప్పటికీ అలా ఆ చక్కగా అందరు ఫ్యామిలీస్ అందరూ కూర్చొని ఇంకా మాట్లాడుకుంటా 12 అవ్వగానే ఇంకా స్నానాలు అయితే ప్రారంభించేస్తారండి. పిల్ల తల్లి ఇంకా రాత్రి ఇలాగ ఉందనుకుంటే మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ జనం వస్తారండి స్నానాలకి అయితే. చూస్తున్నారా, టైం ఎంతైనా సరే కనిపించదు మనకు ఈ జనంలో అయితే మాత్రం. ఇంకా కిక్కిరించుకుపోయిందండి. ఇసుకేస్తే ఇసుక రాలేదు. శివ స్మరణలతో చక్కగా ధ్యానించుకుంటూ ఇంకా ఏదో ఒకటి ప్రార్థన చేసుకుంటూ ఇంకా ఈ ఆర్కే బీచ్ అయితే నిండిపోయింది శివస్మరణతో. చూస్తున్నారండి ఎంత బాగుందో. ఇంకా ఇంకా కెరటాలు కూడా అంత ఎక్కువగానే ఉన్నాయి. అలానే సెక్యూరిటీ కూడా గట్టిగా పెట్టారండి. బందోబస్తు కూడా, పోలీస్ బందోబస్తు కూడా గట్టిగానే ఉంది. జీవీఎంసీ మాత్రం అలా పనిచేస్తూనే ఉందండి. చూస్తున్నారా, స్నానాలు అయితే అయిపోయాయండి.
ఇగో వెళ్తున్నాను.
ఆ శివయ్య దయ మనందరిపైన ఉండాలి. శివుడు లేనిదే ఏమీ లేదు కదా. హరోం హర.